ఇక్కడ వచ్చేసి ఇది నేను టూ టు త్రీ ఇయర్స్ పాపకి స్టిచ్ చేస్తున్నా. అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు మనకి one and half meter cloth అయితే సరిపోతుందండి. జస్ట్ కొంచెం లెంత్ అడ్జస్ట్ చేసుకోవాలంతే. ఈ ఫ్యాబ్రిక్ని నేను క్లిప్లో చూపించిన విధంగా చూసారు కదా, ఫోర్ ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. మనకి కట్ చేయడానికి కంఫర్ట్గా ఉండేలాగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను సెవెన్ ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడ మన ఖర్చు పోతే ఖర్చు హాఫ్ ఇంచే పోతుందండి. ఇది బాటమ్ లేయర్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే బాటమ్ లేయర్కి మనకి ఎక్కువ కావాలి కాబట్టి ఫ్యాబ్రిక్ అతుకు లేకుండా ఉంటుందని ఇలా కట్ చేస్తున్నాను. దీనికి కింద ఎలాగో మనకి ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఇట్లా క్లిప్లో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పైన లేయర్ కోసం ఇది సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఖర్చు పోతే పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ మనకి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుందండి. చూసారు కదా, మనకి లేయర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో మనం టాప్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసం ఫోల్డింగ్ నేను క్లిప్లో చూపించిన విధంగా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి బ్యాక్ పార్ట్కి జిప్ అటాచ్ చేసుకున్న ఉక్సులు పెట్టుకున్న ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేయకుండా పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే నేను కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి లెంత్ ఎంత కావాలో చూసుకొని దాని ప్రకారం తీసుకోండి. నాకు eight inches eight and half inches తీసుకోవాలండి మనము. టూ టు త్రీ ఇయర్స్ కాబట్టి నేను ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఖర్చుతో కలిపి nine and half inch mark చేశాను. షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ నెక్ వచ్చేసి టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హై నెక్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి, డీప్ నెక్ అయితే టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ హోల్ వచ్చి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేశాను. చెస్ట్ వచ్చేసి వీళ్ళకి ఫైవ్ ఇంచెస్ అనమాట. అయితే నేను five and half inch mark చేసి extra one and half inch ఖర్చు కోసం మార్క్ చేశాను. చెస్ట్ వేస్ట్ చిన్నపిల్లలకి ఆల్మోస్ట్ ఆల్ సేమ్గానే ఉంటుందండి, మీరు సపరేట్గా మార్క్ చేయాల్సిన అవసరం లేదు. చెస్ట్ వేస్ట్ సేమ్ కట్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. నేను ఇక్కడ పలక నెక్ కట్ చేస్తున్నాను కాబట్టి చూసారు కదా, ఇంకా డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను చూడండి, అర్థమవుతుంది మీకు.
ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసి చూపిస్తాను. రెండు బ్యాక్ పార్ట్కి మనం ఎక్కువ తీసుకున్నాం కదా, అక్కడ మనం టక్స్లు అనేవి పెడుతున్నామండి. మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్ కోసం ఇక్కడ నేను క్యాప్ స్లీవ్స్ తీసుకుంటున్నాను. క్లిప్లో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. డబల్ హ్యాండ్స్ కావాలి కదా మనకి, అయితే ఇట్లా షోల్డర్ పెట్టేసుకొని జస్ట్ నార్మల్గా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇవి ఎక్కువైనా తక్కువైనా stitching చేసేటప్పుడు మనం కవర్ చేసేయచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ ఇద్దాము. లైనింగ్ అటాచ్ చేయట్లేదు కాబట్టి ఇదిగో సేమ్ షేప్లో నేను ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకున్నానండి, నెక్ సేమ్ షేప్లో. ఇప్పుడు దీనికి చుట్టూ ఒక స్టిచ్ వేయాలి. అలాగే బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ పార్ట్కి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, దానికి జిప్ ఈజీగా ఎలా అటాచ్ చేయాలో చూపిస్తున్నాను. ఇంతవరకు మనం తీసుకున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనమాట. దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతవరకు ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేయాలండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా స్టిచ్ వేయాలి పైన. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకుంది చూసారా ఖర్చు, దాన్ని లోపలికి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు దీనికి జిప్పు చూడండి ఎంత సింపుల్గా అటాచ్ చేయొచ్చు. జస్ట్ దీని కింద ఇలా ప్లేస్ చేసేసి జిప్పుని పైన ఒక స్టిచ్ వేయడమే. చాలా సింపుల్ అండి జిప్ అటాచ్ చేయడము. నెక్స్ట్ కూడా సేమ్ అదర్ సైడ్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసి పెట్టేసుకొని జిప్ అనేది అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా పెట్టేసుకొని ఈ సైడ్లో మనం స్టిచ్ వేసుకుంటాము. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి జిప్ అటాచ్ చేశాను. ఎక్స్ట్రా ఉన్న జిప్ని కట్ చేసి ఒక కుట్టు అనేది వేశాను. నెక్స్ట్ ఫినిషింగ్ చూపిస్తాను చూడండి మీకు నెక్ ఎలా ఇవ్వాలో. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పైన ఆ మూల దగ్గర ఒక నాట్ పెట్టుకోండి. అండ్ తర్వాత ఇట్లా పైనంతా ఒక స్టిచ్ వేయాలి. ఫ్యాబ్రిక్ని బయటకు అనేసి పైన ఒక స్టిచ్ అయితే వేయాలి. అలా స్టిచ్ వేస్తే మనకి ఇదిగో ఇక్కడ చూపించిన విధంగా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తాను నేను మీకు. చూసారు కదా, ఇలా ప్రెస్ చేసుకుంటూ అంటే ఇట్లా మొత్తం బ్యాక్ సైడ్కి వచ్చేసిద్ది అనమాట మనకి.
ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటామండి, త్రీ సైడ్స్ కూడాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి చుట్టూ కూడా దాని మీద ఒక స్టిచ్ వేస్తామన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్. లైనింగ్ అటాచ్ చేయట్లేదు కాబట్టి ఇలా స్టిచ్ వేసుకుంటాము. మీరు లైనింగ్ అటాచ్ చేస్తే జస్ట్ రివర్స్ చేసుకుంటే సరిపోతుంది ఫ్యాబ్రిక్ని. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ కూడా జాయిన్ చేశాను. మనకి లుక్ అయితే చూడండి స్టిచ్ చేసిన తర్వాత ఎలాగుందో. ఆల్రెడీ stitching వచ్చిన వాళ్ళకి లేదా కొంచెమన్నా ఐడియా ఉన్న వాళ్ళకి ఈ ప్రాసెస్ అనేది ఈజీగా అర్థమవుతుందండి. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్స్ హ్యాండ్ కోసం అని క్యాప్ స్లీవ్స్ తీసుకున్నాం కదా, ఫస్ట్ సెంటర్లో ఇట్లా పెట్టేసి చూసుకోవాలి. నాకు ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కదా ఫ్యాబ్రిక్, దీన్ని మనం ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలండి. ఇవేంటి అంటే ఇంకా సింపుల్ అనమాట. ఒకేసారి కరెక్ట్గా కట్ చేసుకొని తర్వాత అది సరిపోక ఇబ్బంది పడే బదులు కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకొని stitching చేసేటప్పుడు మనము ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, మిస్టేక్లు అవి పోకుండా. ఎంతైతే ఎక్స్ట్రా వచ్చిందో అంతవరకు నేను ఇట్లా షేప్ లాగా కట్ చేసుకుంటున్నాను.
మన కుటుంబంలో ఇద్దరు సంతోషకరమైన సమయాన్ని కూడా గడపతూ ఉంటారు. వదలండి వాటిని వెంటనే ఒక పట్టు పట్టండి. ఓ మాట చెప్పనా?
ఇంతే టూ సైడ్స్ స్టిచ్ అనేది వేయాలి. హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది చూడడానికి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్. దీనికోసం ఫస్ట్ లేయర్కి ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ అటాచ్ చేసుకోవాలండి. ఫస్ట్ లేయర్ మీరు కనుక పెద్దది కట్ చేసుకుంటే దాని తర్వాత లేయర్ ఇంకా పెద్దది కట్ చేసుకోవాల్సి వచ్చింది. అది మీరు చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆ కింద ఎక్స్ట్రా పెద్ద లేయర్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ stitching అయితే చేయాలి. చూసారు కదా, ఈ విధంగా అరేంజ్ చేసుకుని ఇట్లా కుట్లు వేసుకుంటాం. తర్వాత కింద ఇంకో లేయర్ అటాచ్ చేసి స్టిచ్చెస్ అయితే వేస్తాము. నెక్స్ట్ వచ్చేసి నేను ఆ స్టిచ్చెస్ వేసిన దగ్గరే లేస్ కూడా అటాచ్ చేశానండి. కొంచెం గ్రాండ్గా కనిపిస్తుందని డ్రెస్.
మీ అబ్బాయి అప్పుడే నిద్ర లేచేశాడు.
నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇట్లా ఇంకేం లేదు, మనం షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. దానికోసం చూడండి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా చేస్తున్నానో సైడ్స్ జాయింట్ చేసుకోవాలన్నమాట. సారీ, షోల్డర్స్ కాదు. ఈ సైడ్ జాయింట్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టేసుకొని రైట్ సైడే స్టిచ్ వేసుకోవాలండి.
క్లిప్లో చూపించిన విధంగా ఎంత తక్కువ ఫ్యాబ్రిక్ వస్తే అంత తక్కువ ఫ్యాబ్రిక్తో సైడ్కి స్టిచ్ వేసుకోవాలి.
మన సామ్రాజ్యమే. పరిపాలనలో ఏ
ఈ విధంగా స్టిచ్ వేయాలి ఫస్ట్. తర్వాత దీన్ని రివర్స్ చేసేసుకొని
నేను అస్తమించడం తప్పదు. అప్పుడు ఈ అడవికి రాజై ప్రజల్ని పాలించాలి.
ఇదంతా నాదేనా?
అంతా నీదే.
వెలుగులు పడే ప్రదేశం అంతా నాదే. మరి ఆ చీకటి?
ఇట్లా రివర్స్ చేసేసుకొని మళ్ళీ మనకి ఎంతైతే ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నామో ఆ ఖర్చు వరకు కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల బ్యాక్ సైడ్ మనకి అసలు స్టిచ్చింగ్ అనేది కనిపించదు, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఏ డ్రెస్కైనా సరే.